హలో అండి, welcome to M I stitching. ముందు వీడియోలో కటింగ్ అయితే చూపించాను కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. అంటే ఆల్రెడీ కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు పోస్ట్ చేశాను, అందుకే ఫాస్ట్గా ఈజీ మెథడ్ అయితే చూపిస్తున్నాను. దేనికోసము అంటే మనము పైపింగ్ వేయాలన్నా అలాగే చేతి పని చేయాలన్నా కొంచెం అయితే కష్టంగా ఉంటుంది కదా, అలా కాకుండా ఈజీ మెథడ్లో అయితే చూపిస్తున్నాను. మనం కట్ చేసుకున్న క్లాత్ని ఇలా కుట్టుకొని తిరగతిప్పుకోవాలి. నెక్ పీసు అలాగే బ్యాక్ మనం ఏదైనా డిజైన్ పెట్టుకున్నాము అంటే ఆ నెక్కును కూడా ఇలా రౌండ్గా కానీ లేదా పాట్ నెక్ ఏ నెక్ డిజైన్ అయినా ఇలా కుట్టుకొని తిరగదిప్పుకున్నారు అంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకొని తిరగదిప్పుకోవడం వల్ల ఇంకొక మంచి బెనిఫిట్ కూడా ఉంది ఫ్రెండ్స్. అంటే ఏంది అంటే చెప్తాను. ఇలా కుట్టుకొని తిరగదిప్పుకున్న తర్వాత బ్లౌజ్ మొత్తం స్టిచ్ అయిపోయిన తర్వాత కూడా మనము ఈ బ్లౌజుని కొంచెం డిజైన్గా అయినా మార్చుకోవచ్చు. అది ఎలా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇలా బ్లౌజ్ కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఇలా మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా అయితే తిరగదిప్పుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని ఇలా తిరగదిప్పుకొని అరిచేయి సహాయంతో నీట్గా క్లాత్ని సర్దుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోండి. ఎక్కడా స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. నచ్చితే తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేస్తున్నాను. ఇప్పుడు కింది వైపు కూడా చేతి కుట్టు లేకోకుండా క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేది కూడా లెంత్ చూసుకొని మర్చుకొని కుట్టు అయితే వేసేసుకున్నాను. బ్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కూడా యాజ్ it is same అలాగే నెక్కునైతే కుట్టుకొని తిరగదిప్పుకుంటున్నాను. చూడండి, ఈ బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నేను ఫ్రంట్ దానికైతే డిజైన్ అయితే పెడతాను. కుట్టిన తర్వాత పూర్తి బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఎలా అనేది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కుట్టిన తర్వాత చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని ఇలా తిరగదిప్పుకోవాలి. మనము తిరగదిప్పుకున్న చోట ఎక్కడైనా సరే ఇలా ఖర్చులు పెట్టుకున్నాము అంటే షేప్ అయితే నీట్గా అయితే వస్తుంది. చూడండి, చుట్టూ ఎడ్జెస్ కూడా నీట్గా అయితే కుట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. కింది వైపు కూడా క్లాత్ అయితే కొంచెం తక్కువగా ఉంది అని చెప్పాను కదా, కింది క్లాత్కి అయితే పట్టి వేస్తున్నాను. ఇప్పుడు మనము చెస్ట్ పార్ట్ కోసము డాట్స్ అయితే పెట్టి షేప్ అయితే గీసాం కదా, ఆ షేప్ని చూసుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. మనం ఎక్కడైతే షేప్ గీసామో ఆ షేప్ మీదనే ఒక కుట్టు అయితే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల షేప్ అనేది నీట్గా కుట్టడానికి మనకు ఈజీగా అయితే ఉంటుంది. ఎలా అనేది కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడైతే మనము మార్కింగ్ వేసామో అక్కడే అయితే కుట్టు వేసాను. ఇప్పుడు సెంటర్లో ఉండే క్లాత్ని అయితే తీసేస్తున్నాను. ఇలా తీసేసి ఇప్పుడు మనము ప్రిన్స్ కట్ షేప్ని ఈజీగా అయితే స్టిచ్ చేస్తాము. నార్మల్గా అయితే పూర్తిగా కట్ చేసుకొని మళ్ళీ జాయింట్ చేస్తాం కదా, ఇదైతే ఇంకొక మెథడ్ ఫ్రెండ్స్, ఈజీ మెథడు. నేను ఆల్రెడీ త్రీ టైప్స్ అయితే మెథడ్ చూపించాను. ఇది మరో మెథడ్ అన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా ట్రై చేసేవాళ్ళు లేదా కొత్తగా బ్లౌజ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. ఈ బ్లౌజ్ కానీ చూస్తూ కుట్టుకున్నారు అంటే కటింగ్ చేసుకొని చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేను పర్ఫెక్ట్గా అనేది ఎందుకు అంటున్నాను అంటే మీకు నేను కుట్టిన తర్వాత చెస్ట్ ఎలా సెట్ అవుతుంది అనేది కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడ స్కిప్ చేద్దాం ఫ్రెండ్స్, మంచి వీడియో ఇది, ఇంట్రెస్టింగ్ వీడియో. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చాయో. మనము ఫస్ట్ కుట్టు వేసాము, తర్వాత జాయింట్కి మళ్ళీ అదే కుట్టును పట్టుకొని వేసుకున్నాము అంటే చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు కింద పట్టి వేయడానికి లైనింగ్ క్లాత్ని అయితే తీసేసుకొని పట్టి అయితే వేస్తున్నాను. ఫ్రంట్ సైడు కొంచెము వి షేప్ అయితే ఇస్తున్నాను. లైనింగ్ కట్ చేసుకునేటప్పుడైనా వి షేప్ అనేది ఇవ్వచ్చు, లేదా మనము స్టిచ్ చేసేటప్పుడైనా కొంచెం క్రాస్గా అయితే కట్ చేసుకొని ఫ్రంట్ సైడ్ చెస్ట్ పార్ట్ దగ్గర కొంచెం పైకి కుట్టుకొని ఇలా క్లాత్ అయితే అతుకు వేసేసుకొని కుట్టేసుకోండి. చాలా నీట్గా సెట్ అవుతుంది. ఫ్రంట్ సైడు అంటే కడుపు మీద పడకోకుండా కొంచెము చెస్ట్ దగ్గర పైకి అనేది సెట్ అవుతుంది. వి షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనము బ్యాక్ కుట్టుకున్నాం కదా, బ్యాక్ ఫ్రంట్ రెండింటిని అయితే షోల్డర్ అయితే జాయింట్ చేస్తున్నాము. నేను కటింగ్లో చెప్పాను ఇది బిగ్ షోల్డర్ బ్లౌజ్ అని. చాలా ఈజీగా ఉంటుంది ఈ కటింగ్. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి, కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ నేర్చుకోండి. చూడండి కప్స్ అయితే పెట్టాను, చెస్ట్ ఎంత నీట్గా సెట్ అవుతుందో అని మీకు డౌట్ లేకుండా చూపించాను. ఇప్పుడు బ్యాక్ సైడు హుక్స్ పట్టి అలాగే దారాలు పట్టి రెండు అయితే జాయింట్ చేస్తున్నాను. ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడైతే వీడియోని ఆఫ్ చేసుకుంటూ చూసుకొని కుట్టుకోండి, ఏం పర్లేదు ఫ్రెండ్స్, నీట్గా అయితే అర్థమవుతుంది.
హుక్స్ పట్టి అయిపోయింది. ఇప్పుడు దారాలు పట్టి రెండు అయితే అయిపోయాయి. బ్లౌజ్ అయితే నీట్గా బ్యాక్ సైడ్ పాట్ నెక్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా సేమ్ యాజ్ it is మనము కట్ చేసుకునేటప్పుడు చూపించాను కదా కృష్ణ హ్యాండ్స్ ఎలా అనేది చాలా ఈజీగా చూపించాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద వైపు కూడా ఒక కుట్టు వేసేసి హ్యాండ్ అయితే ఇలా తిరగదిప్పుకుంటున్నాను. తిరగదిప్పుకున్న తర్వాత ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే వేసేసుకోండి. కింద వేసాను. నెక్స్ట్ వి షేప్ అనేది అయితే కుట్టేస్తున్నాను. తర్వాత సైడ్లో క్లాత్ని అయితే సర్దుకుంటూ నీట్గా కుట్టు వేసుకోండి. ఎక్కడే కానీ ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే అరచేతి సహాయంతో సర్దుకుంటూ కుట్టు అయితే వేసుకోండి. ఇలాగే రెండు హ్యాండ్స్ని అయితే స్టిచ్చింగ్ వేసేసుకోండి. తర్వాత కృష్ణ హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలో ఈజీగా అయితే చూపిస్తాను చూడండి. మనకైతే రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. మనము ఫస్ట్లో చూపించాను కదా, హ్యాండ్స్ అయితే క్లాత్కి జాయింట్ చేశాను కృష్ణ హ్యాండ్స్కి. ఇప్పుడు కుచ్చు ఎలా పెట్టాలి అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము పై వైపు డాట్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ వరకు అయితే ఫస్ట్ పెట్టే ఫ్రిల్స్ మన సైడ్కు ఉండాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కట్ మనము చిన్న ఖర్చు తర్వాత పెట్టే ఫ్రిల్స్ ఆపోజిట్ సైడ్ ఉండాలి. వీడియో చూపించిన విధంగా అలా అయితే పెట్టుకోండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఫస్ట్ వేసే ఫ్రిల్స్ మన సైడ్ ఉండాలి, ఖర్చు తర్వాత వేసే ఫ్రిల్స్ ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఇలా పెట్టడం వల్ల చాలా నీట్గా కృష్ణ హ్యాండ్స్ అనేటివి కుదురుతాయి. లాస్ట్లో పిక్ అయితే యాడ్ చేస్తాను, తను వేసుకున్న ఫోటో అయితే చూడండి. అలాగే నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో కృష్ణ హ్యాండ్స్. ఇప్పుడైతే హ్యాండ్ తీసుకొని జాయింట్ అయితే చేసేసుకోండి. ఏం పర్లేదు ఫ్రెండ్స్, మనము కట్ చేసుకునేటప్పుడే ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని మనము కట్ చేసుకున్నాము అంటే కుట్టుకునేటప్పుడు పిగిలిపోతుందేమో, తక్కువగా పెట్టి కుట్టు వేయాలనేమో అని ఇబ్బంది పడకోకుండా మనం ఎంత లెంత్ అయితే వదులుకున్నామో నీట్గా అంత లెంత్ని పెట్టి స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు. రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు బ్లౌజ్కి మనము ఎలా జాయింట్ చేయాలో ఈజీ ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము చివరి నుంచి ఒకటేసారి కుట్టు వేసుకున్నాము అంటే నీట్గా అయితే సెట్ అవ్వవు. అలా కాకుండా మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు అనేది షోల్డర్ సెంటర్లో పెట్టేసుకొని ఒకవైపు ఒకసారి ఫ్రంట్ సైడ్ మరోసారి, అంటే బ్యాక్ సైడ్ ఫస్ట్ కుడుతున్నాము, నెక్స్ట్ ఫ్రంట్ సైడు. చేతి వాటం చూసుకొని మీరు ఎటు సైడ్ కుట్టుకున్నా ఇలా రెండు సార్లు అయితే హ్యాండ్ని సగం సగంగా జాయింట్ చేసుకున్నారు అంటే మనం పెట్టే కృష్ణ హ్యాండ్స్ సెంటర్లో నీట్గా సెట్ అయ్యి క్లాత్ అనేది సెంటర్లోనే భుజం దగ్గర నీట్గా కనపడుతుంది. ఇలా కనపడడం వల్ల కస్టమర్స్ చాలా ఇష్టపడతారు. అంటే క్లాత్ సైడ్కు పోకుండా సెంటర్లో నీట్గా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. దానివల్ల కస్టమర్స్ కూడా మనకైతే పెరుగుతారు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేశారు అంటే ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు క్లాత్లను అయితే పట్టుకొని జాయింట్ అయితే చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆల్తి బ్లౌజ్ అయితే తీసేసుకొని మనము స్టిచ్చింగ్ వేసుకోవాలి. దానికన్నా ముందు అయితే నేను తను బెల్ట్ అడిగిందనమాట. బ్లౌజ్కే జాయింట్ బెల్ట్ అనమాట ఇది. లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ రెండింటిని అయితే రెండించుల క్లాత్ అయితే కుట్టేసుకొని తిరగదిప్పేసుకుంటున్నాను. ఇలా తీ తిరగదిప్పుకున్న బెల్ట్ని అయితే నేను హుక్స్ పట్టి కాకుండా ఆపోజిట్ సైడు దారాలు పట్టి ఉంటుంది కదా, అటు సైడ్ అయితే బెల్ట్ని అయితే లోపలికి పెట్టేసుకొని చిన్న గుండు పిన్ అయితే పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఆది బ్లౌజ్ కొలత పెట్టేసుకొని నీట్గా చాక్పీస్తో మార్కింగ్ వేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. మనము కుట్టుకునేటప్పుడు ఇలా మార్కింగ్ పెట్టుకొని వేసుకున్న బ్లౌజ్ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనము కటింగ్ చేసుకునేటప్పుడే ఖర్చులు ఇక్కడికి అని పెట్టుకోవాల్సిన పని ఏం లేదు, అలా పెట్టుకున్న బాగానే వస్తుంది. కానీ ఈజీ మెథడ్ అయితే ఇది. నేనైతే ఈ మెథడే ఫాలో అవుతాను. మనము కట్ చేసుకునేటప్పుడే కుట్లు వేసుకునేటప్పుడు చిన్న డాట్స్ అయితే పెట్టాము అంటే మనము ఎక్కడైనా క్లాత్ని తొక్కించేటప్పుడు ఎక్కువ తక్కువ తొక్కించాము అంటే ఆ డాట్స్ అయితే కన్ఫ్యూజ్ అయిపోతాము. అలా కాకుండా ఇలా కుట్టు వేసేటప్పుడు అయితే ఆది బ్లౌజ్ని చూసుకొని కుట్టు అయితే వేసేసుకుంటాను. వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. చూడండి, బ్లౌజ్ అయితే నీట్గా వచ్చేసేది. డ్రెస్ పైన వేసుకుంది చూడండి, కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.